సాగులో ఉన్న భూములకే రైతు భరోసా, సర్వే గ్రౌండ్ ట్రూత్ వివరాలతో పెట్టుబడి సాయం ఇచ్చే యోచనలో సర్కారు. వచ్చే యాసంగి నుంచే కొత్త విధానం, శాటిలైట్ మ్యాపింగ్ ఆధారంగా సాయం, వానాకాలం డేటానే ప్రామాణికం. ఇప్పటికే అందుబాటులోకి వచ్చిన సర్వే వివరాలు. రాష్ట్రంలో ఉన్న పట్టా భూమిలో 20 లక్షల ఎకరాల సాగు తేడా. త్వరలోనే ప్రభుత్వానికి అగ్రికల్చర్ వర్సిటీ తుది నివేదిక అంటూ మనం వార్త చూస్తున్నామండి. ఇక్కడ ఏమైతుందంటే సాగులో ఉన్న భూములకే రైతు భరోసా, ఓకే, మంచిదే, మంచి నిర్ణయమే. సాగులో ఉన్న భూములకే 1000. కానీ ఇప్పటివరకు కూడా రైతులు వరి నాట్లు వేసి నెలన్నర అయిపోయింది, ఇంకో నెల ఆగితే వరి కోతకు వస్తారు. ఇంతవరకు కూడా నువ్వు రైతు భరోసా వేయలేదు, ఇంతవరకు కూడా రైతు భరోసా వేయలేదు. మన ఏదో అన్న మాట్లాడినందుకు ఈ మున్సిపల్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మున్సిపల్ ఎలక్షన్ అయిపోగానే ఈ రిజల్ట్ రాగానే నీకు రైతు భరోసా జమ చేస్తా అని చెప్తా ఉన్నాడు. రైతు భరోసా రైతు ఖాతాలో వేస్తా అంటా ఉన్నాడు. సో ఓకే, రైతు భరోసా ఓకే, మరి రైతు భరోసా ఇస్తున్నావు కదా, మరి నువ్వు రైతు భరోసా 15,000 ఇస్తున్నావు కదా, మరి ఏమాయా? మరి ఎందుకు ఒక్క రూపాయి కూడా పెంచలేదు? అప్పుడు కేసీఆర్ ఏదైతే ఇచ్చిండో 12,000 అవే ఇస్తున్నావు కదా, మరి నువ్వు ఇంతవరకు ఒక రూపాయి పెంచలే కదా. ఇది రైతులు మోసం చేస్తున్నట్టే కదా. ఈ విధంగా కూడా నువ్వు ఇంకెన్ని రోజులు మోసం చేస్తావు? సో ఈ మాట ఒప్పుకోవడం, దీన్ని ఎవరు వ్యతిరేకించడం లేదు. సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి, అది మంచి నిర్ణయమే, దాంట్లో వ్యతిరేకించడం లేదు. మరి ఎప్పుడు ఇస్తావు? ఒక స్పష్టత లేదు. నువ్వు ఇస్తా అన్న 15,000 ఎప్పుడు ఇస్తావు? మరి దాని మీద స్పష్టత లేదు. అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు చెల్లిస్తున్నావు కూడా, మరి ఇంతవరకు వాళ్ళ ముచ్చట చెప్తలేవేంది? కౌలు రైతుల విషయం మాట్లాడడం లేదు. సో ఇక్కడ ఏంటంటే మాటలు మాత్రం చెప్తా ఉన్నాడు. ఎలక్షన్ వచ్చే ముందు ఆ మాటలు చెప్తా ఉన్నాడు, గారడి చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇదే ఆయన చేస్తున్న విధానం. రాష్ట్రంలో రైతు భరోసా పంపిణీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నది. ఇకపై పట్టా ఉన్న ప్రతి భూమికి కాకుండా వాస్తవంగా సాగులో ఉన్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని యోచిస్తున్నది. రాబోయే యాసంగి సీజన్ నుంచే ఈ కొత్త నిబంధనను అమలు చేసేందుకు కసరత్తు వేగవంతం చేసింది. వానాకాలం సీజన్లో జరిగిన సాగు వివరాలను ప్రతిపాదికగా తీసుకొని అర్హులైన రైతులకు నగదు జమ చేయాలని భావిస్తున్నది. కేవలం కాగితాల్లో ఉన్న లెక్కలకే పరిమితం కాకుండా ఆధునిక సాంకేతికతను ప్రభుత్వ రంగంలోకి దించింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించిన శాటిలైట్ మ్యాపింగ్ ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. రాష్ట్రంలో ఉన్న పట్టా భూమిలోని 8-12% సాగులో తేడా 20 లక్షల ఎకరాలు కనిపిస్తున్నట్లు తేలింది.